పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో మహిళల్ని వంచన చేసి ముఖ్యమంత్రి అవడం కోసం పాదయాత్ర చేసినప్పుడు అనేకమైన హామీలు ఇచ్చి అవి తొంగలో తొక్కి ఈ రోజున బటన్ నొక్కుతున్నానని చెప్పేసి మహిళకి ఈ రోజున మోసం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజు ఓటేసి ముఖ్యమంత్రి అవడం కోసం యాభై ఒక శాతం మహిళలతో మరి ముఖ్యమంత్రి అవడం కోసం మద్యపాన నిషేధం చెప్పి ప్రధానంగా హామీ ఇచ్చి ఈ రోజున మద్యపాన నిషేధం ఎత్తేసి మద్యం రేట్లు పెంచి ఆ లక్షాధికారిని చేస్తా అని చెప్పి భర్తలు జోబీలు కొట్టేసి భిక్షాధికారి చేసే పరిస్థితి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవడన్నా అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పాతికేళ్లకి బ్రాందీ షాపులు తాకట్టెట్టి, అంటే తాగిన వాళ్ళు కూడా తాకట్టు పెట్టి అప్పు నెత్తి మీద అప్పు తెచ్చిన వ్యక్తి ఎవడన్నా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి. సుమారు పాతిక వేల కోట్ల రూపాయలు మరి ఈ రాష్ట్రంలో బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చి ఇంత మంచి ఆదాయం వస్తుంది నాకు ఈ రాష్ట్రంలో మద్య నిషేధం ద్వారా, మద్యం ద్వారా, కాబట్టి మీరు అప్పు ఇవ్వని చెప్పి తీసుకొచ్చి మీటర్ నొక్కి పరిస్థితి చేస్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఒక మద్యపాన నిషేధమే కాదు, అమ్మఒడి అందరికీ ఇస్తా అన్నాడు. అమ్మఒడి అందరికీ ఇస్తా అని చెప్పి ఒక మేనమామలా ఆదుకుంటానని చెప్పి ఈ రోజున మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అందరికీ ఇవ్వలేను, ఒకరికే ఇస్తా అన్నాడు. మద్య నిషేధం అని చెప్పి దశలవారికి చేస్తా అని చెప్పి అది కూడా చేయకుండా చేశాడు. ఇంతేకాకుండా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పెన్షన్ ఇస్తానని చెప్పి దాన్ని గాలిలో కలిపేసి ఆసరా పథకం అన్నాడు. ఇది ఆసరా పథకం కాదు, మహిళకి డ్వాక్రా పథకం. ఇది అందరికీ ఈ పథకం పెన్షన్ ఇస్తా అని చెప్పి ఈ రోజున కొంతమందికి ఆ పార్టీ సింపథైజర్కి ఆసరా పథకం ఇచ్చి దాంతో చేతులుపుకుంటున్నాడు. నిన్న గొప్పగా చెప్తూ మీటర్ నొక్కుతున్నా మహిళలకు అంటున్నాడు. మరి మహిళలంత ప్రాధాన్యతలు ఇచ్చినట్టు అయితే నిన్న రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిఫలంగా అంగన్వాడీలు తీసుకొచ్చిన అంతా తెలుగుదేశం పార్టీ. మరి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మహిళా టీచర్లు ఆయాలకు పెట్టి మరి మహిళా సోదరులకి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే ఈ రోజున నువ్వు ఆ మహిళలకి జీతం పెంచమంటే నువ్వు తీసుకు నీ తుగ్లక్ పరిపాలన వల్ల నిత్యావసర ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు, కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, మరి జీవనోపాధి కష్టంగా ఉంటుంది, కుటుంబాల పోషణ కష్టంగా ఉంటుంది, మా వేతనాలు పెంచమని చెప్తే ఎస్మా చట్టం తీసుకొచ్చి నిన్నటి దాకా దీక్షలు చేస్తుంటే వాళ్ళు కూడా పట్టించుకోవడం ఈ ముఖ్యమంత్రి. మరి దేశంలో తెలుగుదేశం ప్రభుత్వం డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మహిళలందరూ ఆర్థికంగా స్థిరపడాలంటే వాళ్ళు ఆదుకొని వాళ్ళకి ఐదు లక్షల రూపాయల దాకా మరి లోన్లు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఉండేది. మరి ఎలక్షన్ లో ముఖ్యమంత్రి అవడం కోసం పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి మరి ఓట్లేసి ఈరోజు మహిళలు మోసం చేసి ఈరోజు వాళ్ళు కూడా అన్యాయం చేయడం. ఇంతేకాకుండా వాళ్ళు దాచుకున్న డబ్బులు, డ్వాక్రా సంఘాలు జరిగిన పొదుపు డబ్బులు, ఆ డబ్బులు కూడా తన సొంత ఖాతాలు మర్చిపోయిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఈ మహిళలకి ఏదైతే మాట ఇచ్చి మాట తప్పి ఈ రోజున సంక్షేమం పేరిట టోపీ వేసి మహిళల కుటుంబాలని ఆర్థిక చితికి పెట్టి ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేకుండా చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మీ అందరూ గమనించాలి. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మోసాలని గుర్తుపెట్టి ఆ రోజు ఒక్క ఛాన్స్ అంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుకలు ఇచ్చి, చంద్రన్న పెళ్లి కానుకలు ఇచ్చి, చంద్రన్న బీమాలు ఇచ్చి, ఒక పక్క నుంచి డ్వాక్రా సంఘాలకు జీరో వడ్డీలు ఇచ్చి రుణమాఫీలు చేసి మరి అన్ని కార్యక్రమాలు మహిళలు చేసి పసుపు కుంకుమ మీద ముప్పై వేల రూపాయలు ఇస్తే అవన్నీ తీసుకొని ఒక మేనమామ లాగా ఒక అన్నదమ్ముడిలాగా మద్యపాన నిషేధం అది అనేసరికి మీరు మోసపోయి ఓటేసి ఒక ఛాన్స్ ఇచ్చారు. దాని పర్యవసానం ఈ రోజున మీ బతుకులు ఈ రోజు పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రాష్ట్రంలో నియోజకవర్గ మహిళా సోదరులందరినీ కోరుతా ఉన్నా, ఈ మోసకారి ముఖ్యమంత్రిని రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగినప్పుడు అందరూ కరెక్ట్ గా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మళ్ళా మీ అందరికీ మంచి జరుగుతుందని చెప్పి తెలియపరచుకుంటూ ఈ మోసపూరితమైన జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతం కలపని చెప్పి కోరుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.